Hello guys, welcome to Sri KNR foodies. Morning బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, దోశ, పూరి అన్నీ కామన్గా తింటూ ఉంటాం. ఇందులో ఉత్తప్పాన్ని మనం ఇన్స్టాంట్లీ చేసుకునే విధంగా మనమైతే ఇప్పుడు తయారు చేసాం. టేస్టీ టేస్టీగా రవ్వ ఉత్తప్పం అండోయ్. మరి చూడాల్సిందే కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి ఇక్కడ మనం ఇప్పుడు చేసే బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి తినేయాలి కాబట్టి మంచిగా ప్రిపేర్ చేయాలి కదా. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇప్పుడైతే మనం రవ్వ ఉత్తప్పం చేసేద్దామండి. రవ్వ ఉత్తప్పం చేయాలంటే ఏం లేదండి, ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల రవ్వ వేసేసుకొని అలా అలా అని చెప్పి అలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకుని వాటిని అయితే తీసుకొని ఇంకో ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరిగేసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ అయితే వంట సోడా వేసేసుకుందామండి. వంట సోడా వేసుకున్న తర్వాత ఎలా కలుపుకోవాలంటే మంచి పర్ఫెక్ట్గా కలిపేసుకోండి. పర్ఫెక్ట్గా కలపడం వల్ల మంచి టేస్టీ టేస్టీ అయితే రవ్వ ఉత్తప్పం రెడీ అవుతుంది. తర్వాత ఒక కప్ అయితే మన బియ్య పిండి అయితే వేసుకుందాం. అది కూడా మంచి టేస్టీ కోసం వేసుకోండి. అంటే క్రిస్పీనెస్ రావాలి అని అంటే బియ్య పిండి వేసుకున్నామండి. ఇప్పుడు చూడండి, మంచి పర్ఫెక్ట్గా కరెక్ట్గా కలిపేసేసుకోండి. ఇక కలిపేసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు రవ్వ ఉత్తప్పం అన్నారు కాబట్టి కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ కూడా వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ అంటే తగినంత కూడా వేసేసుకోవచ్చు. నేనైతే టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మీరు ఆ మొత్తం అన్నీ కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత చూస్తారు కదా ఎలా తయారైందో. తర్వాత ఇప్పుడు మనం రవ్వ ఉత్తప్పం అన్నాము కాబట్టి రవ్వ ఖచ్చితంగా కలిపేసుకోవాలి కాబట్టి ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న రవ్వ అయితే వేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా అదే విధంగా కలిపేసేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నామంటే అవి గడ్డలు గడ్డలు వస్తున్నాయి కదా, మనకు ఉత్తప్పం అంటే స్మూతీ స్మూతీగా ఉంటుంది కదా అనుకుంటున్నారేమో. ఇప్పుడైతే ఏం చేస్తారంటే మీరు కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం కొంచెంగా ఎందుకు చెప్తున్నానంటే మన బ్యాటిల్ అనేది లూజ్ కాకుండా ఉండాలి. ఎందుకంటే థిక్నెస్ ఉంటేనే మనకు ఉత్తప్పం అనేది టేస్టీగా వస్తుంది అండ్ క్రిస్పీ. లూజ్ అయిపోతే మాత్రం మనకు ఈ పిండి అయితే మనకు అవసరం లేకుండా అయిపోతుంది. కాబట్టి మనకు థిక్నెస్ ఉండాలి కాబట్టి చిన్న చిన్నగా కలిపేసేసుకోండి. చూస్తున్నారుగా నేను ఏ విధంగా కొంచెం కొంచెం కలిపేసుకుంటా అంటే మన బ్యాటిల్ అయితే సూపర్గా తయారైందండి. పిండి అయితే కరెక్ట్గా కలిపేసుకున్నామండి. తర్వాత ఏం చేయాలంటే ఇది కొంచెం మంచిగా బాగా దగ్గరికి థిక్నెస్ రావాలి అంటే ఒక 30 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా ఏ విధంగా పర్ఫెక్ట్గా థిక్నెస్ వచ్చిందండి. మనకు ఎలా ఏది ఉత్తప్పం కావాల్సిన పర్ఫెక్ట్ థిక్నెస్ అయితే వచ్చేసింది. సరే మరి ఇప్పుడు ఏం చేద్దామనంటే పెనం పెట్టేసుకుందాం. మనం ఉత్తప్పం చేయడానికైతే పెనం అయితే తీసేసుకున్నాము. దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అలా అలా అని స్ప్రెడ్ చేసేసుకోండి. అలా అలా అని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నామనంటే ఇంతకుముందు మనం తయారు చేసుకున్న బాటిల్ ఉంది కదండి, ఆ పెనం మీద అలా అలా అని పోసుకుందామండి. మనం పిండినైతే అలా అలా అని పోసుకొని మెల్లమెల్లగా స్ప్రెడ్ చేసేసుకోండి. మెల్లమెల్లగా స్ప్రెడ్ చేసేసుకొని మనకైతే ఏది ఉత్తప్పం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దానిలో టేస్ట్ కోసం నేను గార్నిష్ కోసం అండి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అలా అలా అని చిన్నగా తరుముకున్నాను అండి. తర్వాత కొంచెం లైట్గా బాయిల్ అయిన తర్వాత సైడ్లకు క్రిస్పీ క్రిస్పీ రావాలి కాబట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. క్రిస్పీగా కాలిందండి, కొంచెం కాలింది కాబట్టి దాన్ని అయితే రిటర్న్ దింపేసుకున్నాను. మళ్ళీ ఏం చేస్తున్నానంటే మళ్ళీ కొంచెం దింపేసుకున్నాను. ఎందుకు అంటే టూ సైడ్స్ అనేది మంచిగా మనకు ఫ్రై అయితేనే మనకు టేస్టీ టేస్టీగా మనకు క్రిస్పీ క్రిస్పీగా మనకు రవ్వ ఉత్తప్పం అయితే రెడీ అవుతుంది. కాబట్టి స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్మూతీ స్మూతీగా కాల్చేసుకుందామండి. మనకు ఈజీగా మనకు టేస్టీ టేస్టీగా మనకు రవ్వ ఉత్తప్పం అయితే రెడీ అయిపోయిందండి. కాబట్టి దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని క్రిస్పీ క్రిస్పీగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో టేస్టీ టేస్టీ స్మూతీ స్మూతీ రవ్వ ఉత్తప్పం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. మంచి మంచి వీడియోస్ మీకు వచ్చేస్తాయి.